భార్యాభర్తల గొడవలో తలదూర్చిన ఎస్ఐ ఇరవై వేలు లంచం ఇవ్వలేదని గిరిజన యువకుడిపై దాడి. మహబూబాబాద్ జిల్లా పెద్దవంగర మండలంలో భార్యాభర్తల పంచాయతీలో ఇరవై వేలు డిమాండ్ చేసిన ఎస్ఐ క్రాంతి కిరణ్ అంతకు ముందే పదిహేను వేలు తీసుకున్నారని, తన దగ్గర డబ్బులు లేవని వేడుకున్న యువకుడు డబ్బులు ఇవ్వలేదని పోలీసులు దారుణంగా కొట్టినట్టు గిరిజన యువకుడి ఆరోపణ. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న యువకుడు న్యాయం చేయాలని బాధిత కుటుంబ సభ్యుల డిమాండ్.
మా కేసు మాత్రం సప్పుడు కొట్టండా పెద్ద వంగర పోలీస్ స్టేషన్లో సార్. మా భార్య విషయంలో మా భార్య పోలీస్ స్టేషన్లో వేసింది. అది రావడం వల్ల భూమి రాపియాలి, ఇవి రాపియాలని చెప్పేసి లంచం అడగడం వల్ల ఇరవై వేలు లంచం అడిగి డబ్బులు ఇవ్వడం వల్ల డబ్బులు ఇవ్వడం వల్ల కొట్టడం జరిగింది. క్రాంతి కుమార్ ఎస్ఐ, కానిస్టేబుల్ ముగ్గురు కానిస్టేబుల్, ఎస్ఐ డ్రైవర్ కూడా కొట్టిండు. చాలా కొట్టడం జరిగింది. చాలా బాధగా ఉంది.
మూడు నాలుగు మచ్చలు ఉన్నాయి. ఆమె పెద్దది కాబట్టి ఆమె ఆలోచించుకుంటే అర్థం తిరుగుతారు. ఏదో కొత్త బుద్ధి ఏదో పూజ అంటే.
డబ్బులు ఇవ్వడం వల్ల కొట్టిండు. మొన్న పదిహేను వేలు తీసుకున్నారు పోలీస్ స్టేషన్లో. పోలీస్ స్టేషన్లో పదిహేను వేలు తీసుకున్నారు. కానిస్టేబుల్ రెండు వేలు తీసుకున్నారు మొన్న. ఎస్ఐ ఏమో పదిహేను వేలు అడుగుతుండు. ఇవ్వకపోవడం వల్ల ఇవాళ ఇరవై వేలు అడుగుతుండు. కొట్టడం జరిగింది. బాగా ఇబ్బందిగా ఉన్నది, చాలా.